మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు. లేఖన భాగంలో నుండి ఆది కాండము 48వ అధ్యాయము 21వ వచనంలో ఇలా వ్రాయబడి ఉన్నది. Genesis chapter 48 verses 21. ఇక్కడ దేవుడు మీకు తోడుగా ఉండును అనే అంశాన్ని మనము తెలుసుకుందాము. మరియు ఇశ్రాయేలు, ఇదిగో నేను చనిపోబోచున్నాను, అయినను దేవుడు మీకు తోడుగా ఉండి మీ పితరుల దేశమునకు మిమ్మును మరలా తీసుకొని పోవుదును. హల్లెలూయా. బహు వృద్ధాప్యంలోనికి చేరుకున్నటువంటి యాకోబు గారు ఇక యోసేపు గారితో ఉండలేదు. కారణము అతని మరణ గడియలు సమీపించింది. కానీ తన కుమారుడు ఏమీ ఆందోళన చెందకుండా ఉండేటట్లుగా యాకోబు గారు తగిన ఏర్పాట్లను చేశారు. అదేమిటంటే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అనే గొప్ప నమ్మకంతో చెప్పారు. నా తల్లిదండ్రులు కూడా నా చిన్నతనం నుండి నాకు చెప్పే విషయం ఏమిటంటే, తల్లిదండ్రులు శాశ్వతమైన వారు కాదు, ఈ లోక ప్రేమలన్నీ అశాశ్వతమైనది, మనకి దేవుడు మాత్రమే శాశ్వతమైన దేవుడు, ఆయన ప్రేమ మాత్రమే శాశ్వతమైన ప్రేమ అని నా తల్లిదండ్రులు నా చిన్నతనం నుండి నాకు బోధిస్తూ చెప్తూ వస్తూ ఉండేవారు. నేను కష్టంలో బాధలో ఉన్నప్పుడు తల్లిదండ్రులకి చెప్పుకుంటే కాదమ్మా, దేవునికి మన కష్టాలను బాధలను చెప్పుకుంటే దేవుడు శాశ్వతమైన దేవుడు, ఆయనకి మనము మొర పెడితే, ఆయనకి మనము ప్రార్థన చేస్తే ఆయన మనకి తోడుగా ఉంటారు అని నా తల్లిదండ్రులు నాకు ఎప్పుడు చెప్తూ ఉంటారు ఈ విషయాన్ని. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అని గొప్ప నమ్మకంతో చెప్పాడు. మన ప్రియమైన వారు, రక్త సంబంధికులు, మనతోనే సహాయపడే మన స్నేహితులు మరణించి పరలోక గృహానికి చేరుకుంటే ప్రభువు మనల్ని విడిచి వెళ్ళిపోలేదని, మన కోసమే జీవిస్తూ మనతోనే ఎప్పటికీ నిలిచి ఉంటాడని తలపోస్తూ మన ఆత్మలో ఓదార్పును పొందుదాము. మనం ఎంత పేదవారమైనప్పటికీ, అందరి చేత అసహించబడిన వారమైనప్పటికీ, అందరి చేత మనము తృణీకరించబడినప్పటికీ, అందరికీ మనము ఇష్టమైన వారిగా మనము ఉండపోయినప్పటికీ, దేవుడు మనతో ఉంటే మనము ఎంత గొప్ప కుటుంబము.
మనము దేవునితో ఉంటే మనము ఆయనతో గొప్ప కుటుంబంలో ఉన్నట్టే. దేవుడు మనతో ఉంటే మనము క్షేమంగా ఉన్నట్లే. కారణము ఆయన నీడలో నడిచే వారికి ఎవరికి ఏ హాని కలుగదు. దేవుని యొక్క నీడలో మనము నడిస్తే మనకి ఎవరు ఏ హాని తలపెట్టలేరు. ఆహా, దేవుడు మనల్ని ఎంత సంతోషకరమైన స్థితిలో ఉంచాడు. దేవుడు మనల్ని ఇక్కడ ఎంత సంతోషకరమైనటువంటి స్థితిలో ఉంచాడంటే, దేవుడు ఇప్పుడు మనతో ఉండడమే కాదు, నిత్యత్వంలో కూడా మనతో ఎప్పుడు ఉంటాడు. దేవుడు మనతో ఇప్పుడు ఉండడమే మాత్రమే కాదు, దేవుడు ఎప్పుడు నిత్యము మనతో ఉండేవాడు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు, ఉన్నవాడు అనువాడు, అల్ఫా ఒమేగా, ఆదియు అంతము అయ్యున్న దేవుడు మన దేవుడు. ఇక్కడ వ్యక్తిగతంగా ఒక్కొక్కరితో ఉంటాడు, కుటుంబంతో ఉంటాడు, సంఘంతో ఉంటాడు, సమాజంతో ఉంటాడు, ప్రపంచంతో ఉంటాడు. యేసు ప్రభు వారికి ఇమ్మానుయేలు అని మరి ఒక పేరు ఉంది కదా. అంటే అర్థము దేవుడు మనకి తోడు అని అర్థము. దేవుడు మనతో ఉండడం అనేది అన్నింటికంటే ఆనందకరమైనది కదా. దేవుడు మనతో ఉండడం అనేది అన్నింటికంటే గొప్పది కదా. కాబట్టి మనము ధైర్యము కలిగి, మెలకువతో, నిరీక్షణ కలిగి, ఆనందముతో ఉందాము. మన విశ్వాసము వృద్ధి చేసుకుందాము. మన విశ్వాసాన్ని వృద్ధి చేసుకుందాము. సత్యం జయం పొందుదాం. ఎందుకంటే దేవునితో ఎవరుంటారో వారితో దేవుడు ఉంటాడు. మనము దేవునితో ఉంటే దేవుడు మనతో ఉంటాడు. ఎందుకంటే దేవునితో ఎవరుంటే వారితో దేవుడు ఉంటారు. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి విశ్వాసికి దేవుడు తోడుగా ఉంటాడు అనే మధురమైనటువంటి మాటను బట్టి ఈ రోజంతా ఆనందించాలి. ఇంకెక్కడైనా ఇలాంటి గొప్ప ఆనందము పొందడము అసాధ్యము. ఇంకెక్కడైనా ఇంత గొప్ప ఆనందాన్ని పొందడము అనేది అసాధ్యము. ఈ లోకమంతా నేను వెదకినా లేదయ్యా ఎక్కడా ఆనందం, నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను, నీలోనే ఆనందం ఓ దేవా, నీలోనే నాకు సంతోషం. ప్రార్థన చేసుకొని దేవుని యొక్క దీవెనలను ఆశీర్వాదాలను పొందుకుందాము. మహాపరిశుద్ధుడు అయిన యేసయ్య, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకమందున్న మా తండ్రి, మీకే వందనాలయ్యా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, మీకే వందనాలు. దేవా, మీరు మాకు తోడుగా ఉన్నారు అనే ధైర్యముతో బలముతో దేవా మేము బ్రతుకుచూ ఉన్నామయ్యా. మీ వాక్యముతో మీ వాగ్దానము చేత మమ్మల్ని బలపరిచినందుకు మీకే వందనాలు. ఎవరైతే ఈ వాక్యాన్ని విన్నారో వారందరికీ కూడా మీరు తోడుగా ఉన్నారని మేము విశ్వసిస్తున్నాము. ఈ కొద్ది మనవులు మీ పాద సన్నిధి వద్ద చేర్చుకోమని త్వరలో రానయ్యున్న యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగునుగాక. అపవాది క్రియలు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.